One welcome back to Rocking Kids and Vlogs. Under four fifty K మగ్గం వర్క్ బ్లౌజ్. అవునండి, నిజమే, ఫోర్ ఫిఫ్టీకే మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ మీషోలో అయితే అవైలబుల్ ఉంది. అందరూ అయితే రివ్యూ అయితే పెట్టేస్తున్నారు, మగ్గం వర్క్ బ్లౌజ్ చాలా తక్కువగా ఉన్నాయి మీషోలో అని చెప్పేసి. సర్లే, మనం కూడా ఒకసారి తెప్పిద్దామని చెప్పేసి నేనైతే తెప్పించాను. తెప్పించాక నేనైతే షాక్లో ఉండిపోయాను. ఇదైతే కనుక చాలా అంటే చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఆ పట్టు మీద అయితే కనుక మగ్గం వర్క్ అయితే వేశారు. మగ్గం వర్క్ క్వాలిటీ అయితే కనుక సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. ఒకసారిగా చూడండి, స్టోన్ క్వాలిటీ అయితే కనుక ఎంత నీట్గా ఫినిషింగ్ చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా థ్రెడ్స్ కూడా కనిపిస్తున్నాయి. ఏ విధంగా కూడా మనకి స్టోన్స్ అయితే కనుక వెళ్ళవు. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఫుల్గా అయితే కనుక వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి సింపుల్గా నెక్కి ఈ విధంగా అయితే ఇచ్చారు. అలాగే ముందర కూడా మనకి జస్ట్ సింపుల్గా ఇలా నెక్కి అయితే కనుక ప్యాటర్న్ అయితే ఇచ్చేశారు. పర్సెంట్ అయితే కనుక ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే రికమెండ్ చేస్తాను. లింక్ కావాలన్న వాళ్ళు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. Thank you for watching. ఇంతకీ మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా ఉంది?